మరి అలాంటి వాళ్ళకి మనం ఏం మెసేజ్ ఇద్దాం? నేను అనేది ఏంటంటే నా రైట్ అను, మా రైట్ అనొద్దు. మా అని ఎవరన్నారు నీకు? మా అన్నోళ్ళు ఎవరు రావాలి బయటికి?
ఈ పాయింట్ నేను కూడా అగ్రీ చేస్తా. మా అనడానికి నా అనడానికి డిఫరెన్స్ ఉంది.
చాలా తేడా ఉంటది.
యాహ్!
ఇప్పుడు మా
Sandhya Reddy గారు వచ్చి ఇలా అరుస్తున్నారు, గట్టిగా మాట్లాడుతున్నారు అంటే అది Sandhya Reddy గారు రైట్.
ఎస్ కాదు, నేను అన్నది ఇంకొక విషయము.
అందరు లేడీస్ రైట్ కాదు. యాహ్! హ్మ్.
మా అన్నప్పుడు ఒక ఒక లేడీ చెప్తుంది, పుస్తల తాడి నేను వేసుకోనండి, నాకు ఇష్టం ఉండదండి.
హ్మ్. హ్మ్.
నీకు ఇష్టం లేకపోతే బయట వాళ్ళకి వచ్చి ఎందుకు చెప్తున్నావు?
హ్మ్.
నీకు ఇష్టం లేదు అన్నప్పుడు నీ మొగడు వచ్చి అడుగుతాడు.
హ్మ్.
చిన్మయి మొన్న ఇచ్చింది కదా, వాళ్ళ భర్త కూడా అంటున్నాడు నేను కూడా ఇబ్బంది పెట్టను అని.
హ్మ్. హ్మ్. అవునవును.
ఇద్దరు మీ ఇద్దరు గురించి సమాజానికి దీనివల్ల ఏ మెసేజ్ ఇస్తున్నారు మీరు? ఏం మెసేజ్ ఇస్తున్నారు?
హ్మ్.
తాళిబొట్టు నీకు ఇష్టం లేదు, నీ పెళ్ళానికి ఇష్టం లేదు, ఓకే, బయట వచ్చి ఎందుకు చెప్తున్నారు?
హ్మ్.
పొద్దున్న లేస్తే తాళిని కళ్ళకు అద్దుకునేటోళ్ళు, తులసి పూజ చేసేటోళ్ళు, ఆ రథాలు చేసేటోళ్ళు, నోములు చేసేటోళ్ళు మనోభావాలు దెబ్బతీసినట్టే కాదా?
యెస్. యెస్.
దాని గురించి నేను అడిగాను, దాని గురించి నేను మాట్లాడాను, నేను వాళ్ళని అనలేదు, ఎవరు చెప్పలేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు వచ్చి అడిగినా ఇదే చెప్తాను. ఇది అడగడానికి పెద్ద పెద్ద వాళ్ళు ఎన్నుకుండాలా మన సాంప్రదాయాల గురించి?
హ్మ్. ఓకే.
నీవు తాళి వేసుకోకపోతే నీ మొగడికి ప్రాబ్లం.
హ్మ్.
తాళి ఎందుకు కడతారమ్మా?
తాళి ఎందుకు కడతారు? పెళ్లి బ- ఒక భరోసా కదా!
ఒక బంధం, ఒక భరోసా.
హ్మ్.
ఆ బంధాల గురించి భరోసాల గురించి తెలిస్తే ఆ రాష్ట్రం నుంచి విలువేస్తే ఈ రాష్ట్రానికి ఎందుకు వస్తారు?
హ్మ్. <chuckles> హ్మ్.
నేను అనేది ఏంటంటే మీకు ఓకే, తాళీలు కట్టేది పర్సులలో పెట్టుకొని, కబోర్లలో పెట్టుకొని, బీరువాలలో పెట్టుకొని కాదు.
హ్మ్. హ్మ్.
ఒక బంధం అనేది నాతి చెరామి ఎన్ని వేదాలతోని వేదాల మధ్యన తాళి కడుతుంటారు.
హ్మ్.
మాంగళ్యం తంతునామే మమ జీవన హేతునామే అంటే ఈ రోజు నుంచి నాలో నువ్వు సగము అని భర్త తాళి కడుతున్నప్పుడు నేను కూడా నీ నీలో సగము నా గుండెల్లో పెట్టుకుంటా నువ్వు కట్టిన తాళి అని చెప్పేసి ఆ తాళికి అంత అర్థం ఉన్నప్పుడు తాళిని తీసి పడేస్తామంటే ఈ సమాజంలో నువ్వు అసలు ఇక్కడ చెప్పడానికి రైట్ లేదు నీకు.
హ్మ్. హ్మ్.
నీకు ఓకే, నిన్నొచ్చి ఎవరన్నా అడిగినప్పుడు వేసుకోలేదన్నప్పుడు దవల బాగొట్టు, నా గురించి నువ్వు ఎందుకు అడుగుతున్నావు అని నిన్ను ఎవరు అడిగిండాను, అందుకే మేము దవడలు పగలగొట్టే మాటలు మాట్లాడాం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
నన్ను ఎదుర్కోలేక నేను చిన్న చిన్న మాటలు ఎక్కడన్నా ఒక ఎగ్జాంపుల్తో చెప్తే అది చిన్న చిన్న వీడియోలు చేసేసి పార్టీకి టైఅప్ చేశారు. బుద్ధున్న వాళ్ళు ఎవరైనా చేస్తాడా?
హ్మ్.
ఒక సందర్భంలో కాలర్ నన్ను పక్కన కూర్చోబెట్టి సమానం సమానము పొట్టి బట్టలు వేసుకుంటే మీకేమవుతుందో ఇరిటేట్ చేశాడు.
హ్మ్.
చేసినప్పుడు నేను అన్నా, మీరు అలా చేసినప్పుడు మరి వాళ్ళు ఏదైనా చేస్తారు చేపించుకోండి, మూసుకొని కూర్చోండి, పోలీస్ స్టేషన్లు సంఘాల దగ్గర రావద్దు అన్న.
హ్మ్. హ్మ్.
ఇది తప్పెట్లా అవుతుందమ్మా?
హ్మ్. ఓకే.
ఇది ఫుల్ వీడియో పెట్టాలి కదా.
హ్మ్.
ఆ మధ్యలో చేయించుకోండి అన్నది మాత్రం బిట్టి చేసేసి ట్యాగ్ చేసి పెట్టినంత మాత్రాన నీ ఆబ్దమాకు అంతే ఉంటది.
హ్మ్.
నీ బతుకంతా చిన్న చిన్న ట్యాగులు చేసి చిన్మయికే చిన్న చిన్న ట్యాగ్ చేసి పెట్టింది.
హ్మ్. హ్మ్.
నిన్ను ఎవరైనా యాక్సెప్ట్ చేస్తున్నారు అసలు? మిమ్మల్ని ఇద్దరిని అన్వేష నా అన్వేషకుడు యాక్సెప్ట్ చేస్తున్నాడు మీరు మాట్లాడే మాటలని.
హ్మ్.
మీరు ముగ్గురు ఒక్కెత్తు అయితే దేశం అంతా ఒక్కెత్తు.
హ్మ్.
అంటే మీరు ఎలాంటి ఎదవ సపోర్ట్ చేస్తుండు మీకు? ఈమెను ఆమె చేసుకుంటుంది, ఆమెను ఈమె చేసుకుంటుంది. నాకు తెలిసి ఇరవై కోట్ల ప్రజలలో నాకు తెలిసి వీళ్ళిద్దరికి ఒక ఇరవై మంది సపోర్ట్ చేస్తున్నారు.
కాదు మేడం. ఇదంతా ఇప్పుడు అనసూయ గారు దీని గురించి ఇంకా మాట్లాడడం ఆపేసారుగా. ఇప్పుడు లేదుగా అసలు.
మీరు అడిగారు కదా వస్త్రధారణ గురించి, నేను అడిగారు.
యెస్. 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 యెస్.
మీరు
అంటే కాదు. ఇప్పుడు ఈ కేసులు ఇవన్నీ అయిన తర్వాత ఏమన్నా మీరు మీరు మాట్లాడుకోవడం గాని ఏమన్నా జరిగిందా?
మీరు నేను ఒకటి చెప్తున్నానమ్మా, మీరు చాలాసార్లు వన్ మంత్ నుంచి నన్ను అడిగారు, మేడం ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి అని.
హ్మ్. హ్మ్.
బిజీ వల్ల ఇవ్వలేదు. మీరు ఇందాక వస్త్రధారణ గురించి, భర్తలు చంపుతున్న భార్యల గురించి మాట్లాడారు కాబట్టి మీకు అడిగింది కాబట్టి నేను చెప్తున్నా.
హ్మ్. హ్మ్.
మేము తనతో మాట్లాడలేదు, మేము వాళ్ళ వాళ్ళు మాతో మాట్లాడారు.
హ్మ్.
నాకు కేసు పెట్టారు, నోటీస్ రాలేదు, నోటీస్ వస్తే స్పందిస్తామని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఈ నేను ఇది కూడా చెప్పాను తనకి, మీరు హ్యాపీగా ఉండండి, మీకు ఇష్టం ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేయండి, బట్ ప్రజాస్వామ్యంలో ప్రజల గొంతు నొక్కొద్దని చెప్తున్నా.
హ్మ్. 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 ఓకే.
ఎందుకంటే మీ ఛానల్ ద్వారా మీ వ్యూవర్స్ కూడా ఉంటారు కాబట్టి నేను చెప్పాను. నాకు ఇష్టం లేదు మాట్లాడడం.
హ్మ్. హ్మ్.
మీరు నన్ను అడిగారు, మీరు ఒక్కసారి మాకు మా దాంట్లో కూడా ఒక వాయిస్ ఇవ్వండి అన్నారు.
హ్మ్. యెస్.
అన్నప్పుడు అది మీ స్వేచ్ఛ, ఇది నా స్వేచ్ఛ.
హ్మ్. యెస్. <chuckles>
మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కూడా నాకు ఇష్టం లేదు కాబట్టి మీరు అడిగారు కాబట్టి నేను చెప్తున్నాను, లేకపోతే నాకు చెప్పాల్సిన అవసరం ఏముంది?
యెస్. హ్మ్. అవును.
ఇప్పటికి కూడా వాళ్ళ మనసు నేను అదే చెప్పాను, మీరు మాకు శత్రువులు కాదు, మీరు కూడా మా సిస్టర్స్ లాంటి వాళ్ళే.
హ్మ్. హ్మ్. హ్మ్.
డెఫినెట్గా సమాజంలో మార్పు కోసం మీరు కూడా ప్రయత్నం చేయండి.
ఇప్పుడు అనసూయ గారు మీతో మాట్లాడి ఏదైనా ఒక పార్టీకి వెళ్ళినప్పుడు, కలిసినప్పుడు మీరిద్దరూ ఫ్రెండ్లీగా మామూలుగానే మాట్లాడుకుంటారా?
ఒకటి చెప్పండి, నా మీద ఆమె మీద నాకెందుకమ్మా కోపము?
<chuckles> అడుగుతున్నాను మేడం.
ఇప్పుడు అక్కడ వచ్చే లేదు లేదు ఆమె నేను ఎప్పుడు ఆమెను చూడను కూడా చూడలే లైవ్లో.
హ్మ్.
తనని అనేది తన స్వేచ్ఛ, తన తన భావం తను చెప్పింది మేడం, నేను కాదంటలేను.
హ్మ్.
ఆమె గురించి ఆమె చెప్పింది, నా స్వేచ్ఛ నా నా భావం నేను చెప్పిన.
ఓకే. ఓకే.
ఇందులో ఈక్వల్, రెండు ఈక్వల్ కదా.
హ్మ్. హ్మ్.
నేను ఒక్క ఒక్కరిని ఉద్దేశించి చెప్పలేదు.
హ్మ్.
ఇవాళ నేను ఆమె ఎలా అయితే ఆమె స్వేచ్ఛ గుడ్డ ముక్కల్లో ఉందంటే స్వేచ్ఛ అందులో లేదు. మహిళలు ఆర్థికంగా ఎదగడంలో స్వేచ్ఛ ఉంది, మీకు ఇష్టమైన లైఫ్ని ఎంజాయ్ చేయడం స్వేచ్ఛ ఉంది, మీకు ఇష్టమైన చదువు చదువుకోండి, మీకు ఇష్టమైన తిండి తినండి, మీకు ఇష్టమైన భాగస్వామిని వెతుక్కోండి, అది స్వేచ్ఛ అంటారు అన్న.
హ్మ్.
తనే తన విషయంలో ఏంటంటే మాకు ఇష్టం ఉన్న బట్టలు వేసుకోవడం, మేము ఇట్లనే పెడతాం పబ్లిక్, ఇట్లనే చేస్తాం, నీ స్వేచ్ఛ అది.
హ్మ్.
కానీ నా స్వేచ్ఛ అదని నేను చెప్పిన.
హ్మ్.
ఇద్దరం ఈక్వల్ అయిన తర్వాత ఇందులో కేసులు ఎందుకు, గొడవలు ఎందుకు, ఇవన్నీ ఈ ట్విట్టర్లు ఎందుకు, ఈ ఇన్స్టాగ్రామ్లు ఎందుకు, ఈ పోస్టింగ్లు ఎందుకు అని నేను అడుగుతున్నా.
హ్మ్. ఓకే.
మీకు అలా ఉన్నప్పుడు మీరు కూడా ఇప్పుడు నన్ను వంద ఇప్పటి వరకు యాభై ఛానల్స్ నన్ను ఇంటర్వ్యూ చేశారు, అవునా?
హ్మ్. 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 అవును.
మరి ఎవరు మరి ఒక్క కనీసం ఒక్క కాల్ స్పందించిందా తను?
హ్మ్.
చెప్పండి. వెనకాల ఉండి మాట్లాడడం కాదు, నువ్వు నీకు స్వేచ్ఛ వచ్చినప్పుడు నువ్వు రావాలి పిలిచినప్పుడు.
ఆ!
మరి ఎందుకు రావట్లేదు పబ్లిక్లోకి?
ఆ! హ్మ్.
ఆ కథ అయిపోయింది, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నా.
ఓకే.
మళ్ళీ నాకు మాట్లాడడం కూడా ఇష్టం లేదు. మీరు మీరు అంటున్నారు కదా మీరు భయపడుతున్నారా, మీరు ఎన్నిసార్లు పిలిచినా రావట్లేదు అంటే నాకు పనులు ఉండవా?
<chuckles>
నా ఎన్జిఓ వర్క్ ఉంటుంది, నాకు పొలిటికల్గా నా పని నాకు ఉంటుంది, ఇంట్లో పనులు ఉంటాయి, పది మందికి నేను సమాధానం చెప్పాలమ్మా.
హ్మ్. హ్మ్. అంటే మేడం మీరు ఈ కేస్ ఎప్పుడైతే ఫైల్ అయిందో అప్పటి నుంచి మీరు మీడియాకి దూరంగా ఉంటున్నారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము. సో, దానికోసమే నేను అడిగాను. ఏం
అంటే మీడియాకు దూరంగా ఉండడం లేదు, నాకు పని ఉంది.
హ్మ్.
మీడియాకు దూరం ఏముంది? మీడియా ఎప్పుడు పిలిచినా వస్తా నేను.
ఓకే.
మీరు మీరు గతంలో కొంతమంది ఏమన్నారు, ఈవిడకి ఏం పని ఉండదండి, ఎప్పుడు మీడియాలో మాట్లాడుతుంది అన్నారు.
<chuckles> అవునా?
ఆ కొంతమంది కొంతమంది ఏమన్నారు, మీరు ఏమంటున్నారు, అది వచ్చిన ఆ మాట వచ్చిన తర్వాత మీరు రావట్లేదు మీడియాకి అన్నారు.
అవును.
ఇక రెండు మాటలు మీరే అన్నప్పుడు Sandhya Reddy ఏం చేయాలి మీరే చెప్పండి, ఇక చెప్పండి, మీరే చెప్పండి.
<chuckles> Yes. Yes. Yes.
కాబట్టి అదే పని నాది కాదు, వాళ్ళకంటే అదే పని.
హ్మ్. హ్మ్.
ఆ ట్విట్టర్లు ఫేస్బుక్లు వాళ్ళ పని.
హ్మ్.
నేను ప్రజాస్వామ్యంలో మొన్న ఆంధ్ర వెళ్ళేసి వచ్చా రెండు రోజులు, మా మదర్ ఫౌండేషన్.
ఓకే.
మీరు కొంచెం ఒకసారి మా మదర్ ఫౌండేషన్ కూడా కొన్ని వెయ్యండి, మేము ఎలా అంటే, ఎందుకంటే ప్రజలకు తెలియాలి ఈ అమ్మాయికి ఇదే పని అని, మా ఎన్జిఓ గురించి తెలుసుకో.
అలాగే. యెస్. హ్మ్.
మీరు మొన్న నన్ను చాలా మంది సెర్చ్ చేసారు అంటే మీకు ఇన్స్టాగ్రామ్, నాకు ఇన్స్టాగ్రామే లేదు తెలుసా.
అవునా?
ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ మేము చేసే సేవలు పది మందికి అందాలని చెప్పేసి ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉంటే అప్పుడు నాకు తెలిసి అందులో రెండు వందలు మూడు వందల మంది ఉన్నారు.
ఇప్పుడు
అది కూడా ఎవరు, మా కమిటీ మెంబర్స్ వాళ్ళు.
ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఎప్పుడు ఈ ట్విట్టర్లు ఫేస్బుక్లో మనిషిని కాదు, ప్రజల మనిషిని, ప్రజల కోసం పనిచేస్తా.
హ్మ్. హ్మ్.
నన్ను చాలా సెర్చ్ చేశారంటే దొరకలేదు. ఈ మధ్య కాలంలో ఫాలోవర్స్ పెరిగారు.
ఓకే. సూపర్. <chuckles>
అంటే పని చేయను, ఇప్పుడు ఒక పని చేసుకొని మనం ట్విట్టర్లో పెట్టుకునేటోళ్ళం కాదు నాన్న. మనము పొద్దున్న లేస్తే మనం కష్టపడి మిడిల్ క్లాస్ వాళ్ళం, మేమేం హై క్లాస్ కాదు, మేము ఉన్నోళ్ళం కాదు, గొప్ప వాళ్ళం కాదు.
హ్మ్. హ్మ్. Yeah!
మా ఉన్న దాంట్లోనో మా సంస్కారం మా సాంప్రదాయాలను గౌరవించుకోవాలి. మధ్యతరగతి కుటుంబాలు పుట్టినాం కాబట్టి ఇట్లానే ఉంటుంది, గ్రామీణ ప్రాంతాలలో పుట్టినాం కాబట్టి మాకు ఇట్లానే చెప్పిండు కాబట్టి ఇవే చెప్పినాం, అవి మీకు నచ్చకుండొచ్చు.
Okay. Yes. Yes. Yes.
ఇప్పుడు నేను మన మన కాలం వేరు, ఈ కాలం వేరు, ఆ కాలం వేరే, ఏ కాలాలైనా ఏదైనా యుగాలు మారినా తలాలు మారినా మన సాంప్రదాయాలను మనం ఉండాలి అని చెప్తా.
అలాగే. <chuckles> సూపర్.
అంతేగాని హ్యాపీగా ఉండాలి, ఎంజాయ్ లైఫ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే ఒక్కటే చెప్తానమ్మా, జీన్స్ వేసుకుంటే పుస్తల తాడు వేసుకోవద్దు, పుస్తల తాడు ఫ్యాషను, పుస్తల తాడు వేసుకుంటే బాగుండదు అంటే ఇక మరి గట్లాంటి దాంట్లకు గిట్లాంటి సందేహ సమాధానం గట్లా చెప్పండి.
<chuckles> అంతే మేడం. కానీ ఇక్కడ ఇంకొకటి చెప్తున్నాను. మిమ్మల్ని మొదట అడిగిన పాయింటే ఇప్పుడు అడుగుతున్నాను. మరి ఇన్ని రకాలుగా ఆడవాళ్ళ గురించి మీరు ఇంత బాగా మాట్లాడుతున్నారు, పాజిటివ్‌గా చెప్తున్నారు. కానీ రోజు రోజుకి అఘాయిత్యాలు పెరుగుతున్నాయి గానీ తగ్గట్లేదు.
నేను అందుకే వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళ కుటుంబ స్థితిగతులను మనం చూడాలి.
హ్మ్.
అసలు మహిళలు ఎందుకు ఇట్లా తయారవుతున్నారు?
హ్మ్.
సామాజిక మాధ్యమాల ద్వారా కూడా చాలా మంది సెలబ్రిటీ అయ్యారు తెలుసా ఇన్స్టాలో.
హ్మ్. అవును.
కానీ ఆ అంటే విచ్చలవిడితనం, అంటే నా స్వేచ్ఛ నాది మాది, మేము మగవారితో సమానంగా సంపాదిస్తున్నాం, మా ఇష్టం అంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
మీ ఇష్టమే, కానీ దయచేసి మొగళ్ళని చంపకండి.
హ్మ్. ఓకే.
కుటుంబం మీ మీ మీద నమ్ముకున్న పిల్లలు ఇబ్బంది పడతారు.
హ్మ్. యాహ్!
మా అమ్మ అంతకురాలు, మా నాన్న చనిపోయాడు, కాబట్టి వదిలేయండి, వాళ్ళ మా నాన్న వాళ్ళు బతుకుతారు, హ్యాపీ కదా.
హ్మ్. యెస్. హ్మ్. హ్మ్.
నష్టం ఇప్పుడు సమాజం గురించి మీరు పట్టించుకోనప్పుడు వదిలేసి హ్యాపీగా బతకండి మీరు.
ఇప్పుడు హ్యాపీగా బ్రతకాలి అంటే ఇక్కడ ఒక ఆప్షన్ ఉంది. డివోర్స్ అనేది కూడా ఉంది. ఇది ఇంతకు ముందు కూడా చాలా మంది చెప్పారు.
డీవర్స్ ఒకవేళ ఎమర్జెన్సీ వాళ్ళకి డీవర్స్ రాకపోయినా కూడా పిల్లల్ని తీసుకొని పోయి ఆమె బతుకమ్మ బతికడే రైటు రాజ్యాంగం ఇచ్చింది కదా.
అంతే. అంతే.
అంతే, ఎందుకు చంపాలి అంట నేను.
హ్మ్.
ఇప్పుడు మగవారు ఆడవాళ్ళు సమానం అన్నప్పుడు మీరు మీరు ఎందుకు చంపుతున్నారు?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరూ ఏమంటారంటే పది మంది ఆడవాళ్ళని చంపినప్పుడు ఒక్క మగవాడిని చంపితే అనేటోళ్ళు కూడా వస్తారు, అట్లా కూడా వస్తారు.
ఆ! <chuckles> యాహ్! యాహ్!
ఇప్పుడు దీని గురించి వస్త్రధారణ గురించి మాట్లాడిన వాళ్ళు అది మాట్లాడారా రేపు?
హ్మ్.
నేనేమంటా అంటే ఇష్టం
అలా కూడా మాట్లాడతారని మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారా?
ఎక్స్ సమాజంలో మాట్లాడతారు, మీరు చూడండి ఇంకా కామెంట్లలో పెడతారు.
ఓకే. హ్మ్.
కానీ నేను మగవారిని ఎక్కువ శాతం మగవారిని నేను రెస్పెక్ట్ చేస్తాను.
హ్మ్.
ఎందుకు చేస్తా అంటే ఇవాళ రేపట్ల మగవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవాలంటే భయపడుతున్నారు పిల్లల్ని, ఆడపిల్లల్ని భయం వేస్తుంది.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
నేను ఇద్దరు ముగ్గురు యూట్యూబ్ పిల్లలకి పెళ్ళిళ్ళు కావాలి, ముప్పై మూడేళ్ళు ముప్పై నాలుగేళ్ళు.
ఆ!
ఎందుకంటే వామ్మో ఏం చేయాలి అక్క పెళ్లి చేసుకొని, వామ్మో భయం అవుతుంది అక్క మాకు.
హ్మ్. <laughs> మగవాళ్ళు అంటున్నారా? హ్మ్.
ఇప్పుడు ఏమైందంటే మొత్తం జంబలకిడి పంబ టైప్ అయిపోయింది.
హ్మ్.
ఆ సినిమా చూసిర్రు అప్పుడు మీరు?
చూసాం.
ఇప్పుడు అట్లా అయిపోయింది.
హ్మ్.
కానీ నేను ఆడవాళ్ళని అవమానించట్లేదండి,
హ్మ్.
అలా ఒక్కరిద్దరు వాళ్ళ గురించే మాట్లాడుతున్నాండి.
ఓకే.
ఆడవాళ్ళు నేను ఎవరితో ఆడవాళ్ళని మనం దేంతో పోల్చొద్దండి, ఈ స్థాయిలో ఉంటుంది ఆడది.
హ్మ్. హ్మ్.
ప్రకృతి అంటే ఒక అమ్మగా, ఒక తల్లిగా, ఒక తల్లిగా, ఓ బిడ్డగా, అక్కగా, చెల్లిగా, నానమ్మగా, అమ్మమ్మగా, ఒక మహిళా మూర్తి అంటే, ఒక స్త్రీ అంటే అసలు వేదాలల్లా భగవద్గీతలో మాతృదేవోభవ అని చెప్పారు.
హ్మ్. సూపర్.
దేవతతో సమానం తల్లి.
హ్మ్.
నీకు బైబిల్ ఏం చెప్పింది?
హ్మ్.
తల్లిదండ్రులను పూజించు, ఇది నా ఆజ్ఞ అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
ఖురాన్ ఏం చెప్పింది?
హ్మ్.
తల్లి సేవ చేసుకో, నువ్వు స్వర్గానికి పోతావు అన్నారు.
హ్మ్.
స్వర్గం ఎక్కడో లేదు, అమ్మ పాదాల కింద ఉందని చెప్పింది.
హ్మ్. నైస్.
ఇంత తల్లి పాత్ర గురించి నేను చెప్తున్నప్పుడు ఒక్కరిద్దరు అందరు లేరు మేడం.
హ్మ్.
భర్తలను చంపడాలు అట్లుంది అంటే ఇంకా లేదు.
హ్మ్.
ఇప్పుడు నాకు కూడా బాధ ఇస్తుంది వాళ్ళని చూస్తున్నప్పుడు.
హ్మ్. హ్మ్.
సరే, అతడు ఎన్ని కష్టాలైనా పెట్టొచ్చు, దాని వెనుక ఎన్ని ఏ ఏ కారణమైనా ఉండొచ్చు, బలమైన కారణాలు.
హ్మ్. హ్మ్.
నేను అనేది ఏంటంటే వదిలిపెట్టేసి హ్యాపీగా ఉండొచ్చు కదా అంట.
ఓకే.
చంపడము అది ఎవరి రైట్ కాదు కదా.
హ్మ్.
మగవాడు కూడా ఆడదాని మీద చెయ్యి వేసుకోవద్దు.
హ్మ్.
ఆడదాన్ని హింస హింస పెట్టేటోడు చాలా మంది మగవాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అట్లా అని చెప్పేసి ఒక పది శాతం ఇరవై శాతం ఉన్న మగవాళ్ళు ఎనభై మంది కూడా చెడ్డవాళ్ళని నేను ఒప్పుకోను.
ఓకే.
ఆడవాళ్ళు కూడా పది మందో ఇరవై మందో ఇట్లా ఉంటే ఎనభై మందిని తప్పు పట్టొద్దు.
హ్మ్.
నేను అనేది అది.
ఓకే.
స్వేచ్ఛ కోరుకుంటుంది మహిళ.
హ్మ్.
ఆ స్వేచ్ఛని మగవాడు అర్థం చేసుకునే స్థాయికి మనం రావాలి. ఇద్దరం అండర్స్టాండింగ్ లో ఉన్నప్పుడు ఇలాంటివి జరగవని నేను అనుకుంటున్నా.
సూపర్. ఏదైనా
ఇక్కడ ఏదైనా నేను ఎవ్వరు మనోభావాలు దెబ్బతీయడానికి లేదు లానా.
హ్మ్.
మీకు వన్ మంత్ తర్వాత నేను కలిశాను కాబట్టి మీరు అన్నీ ఒకసారి చెప్పండి అక్క, మొత్తం కొంచెం చెప్పండి అని చెప్పాను. కానీ నేను మళ్ళీ పోయిన ఇష్యూస్ని మళ్ళీ బయటకు తీసుకురావడం నా ఇంటెన్షన్ కాదు.
హ్మ్.
ప్రజలకు మనం అయి మాట్లాడుతూనే ఉంటారు, అయిపోతూనే ఉంటాయి, ముందుకు వెళ్తూనే ఉంటాం. ప్రజాస్వామ్యంలో మన జీవనం మనదే ఉంటుంది, పోతూనే ఉంటుంది.
హ్మ్.
ఏదున్నా ప్రజల మద్దతు అనేది మనకు ఉండాలి.
హ్మ్.
ప్రజలు నలుగురు దారిలో దర్శనం అనేది మనం పోవాలి. నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్రజలు మనల్ని ఆమోదించినప్పుడు అట్లీస్ట్ ఒక ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఆమోదించినా కూడా వాళ్ళ దారిలోనే మనం వెళ్ళాలంట.
హ్మ్.
లేకపోతే మన ఇష్టం ఉన్నట్టుగా ఉంది అంటే కొన్ని ఇష్టం ఉన్నప్పుడు కొన్ని కష్టాలు వస్తాయి, దాన్ని ఎదుర్కోవాలి అంతే. ఇక దాన్ని మళ్ళీ పాయింట్ అవుట్ చేసి భూతద్దం లేదు చూడొద్దు. మన హ్యాపీగా పద్ధతిగా మన హ్యాపీగా ఉండాలి. ఎవరితో మన మాట అనిపించుకోవద్దంటే ఎవరికి అవకాశం ఇవ్వద్దు అంట నేను.
సూపర్ సూపర్.
అది.
<laughs> Really wonderful madam. అంటే చాలా మంది చాలా సోషల్ యాక్టివిస్టులు మన దగ్గరకు వస్తారు, మాట్లాడతారు. కానీ Sandhya Reddy గారు అనేసరికి డెఫినెట్ గా ఒక స్పెషలే. నాకు మీరు ఎప్పుడూ ఒక యూనిక్ గానే కనబడుతూ ఉంటారు. అఫ్ కోర్స్ వివాదాల్లో ఉన్నప్పటికీ కూడా, ఎలా ఉన్నప్పటికీ కూడా ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడంలో మీ తర్వాతే అనిపిస్తుంది నాకు.
Thank you.
But anyways thank you అండి, చాలా బాగా మాట్లాడారు. Thanks for coming.
Thank you అమ్మా.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.